చెప్పండి, ఏమని చెప్పాలి సార్.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య స్ఫూర్తితో మరి ఇంటింటా ధ్యాన ప్రచారం, ధ్యానము, శాకాహారము, పిరమిడ్ అద్భుత శక్తి, మరి పిరమిడ్ సేవాదళం స్థాపించుకుని మరి ఇది మూడవ మండలం కూసుమంచిలో ఉన్నాం మనం ఇప్పుడు. హెడ్ క్వార్టర్ ఇది కూసుమంచి. ఈ కూసుమంచి మండలంలో ఇవాళ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రతి ఇంటికి ధ్యానము, శాకాహారము, పిరమిడ్ అద్భుత శక్తి ఈ ప్రచారం కోసం ఇక్కడికి రావడం జరిగింది. పత్రిజీ గారి ఆశయాలు ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్తులో భాగమే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వీరభద్రం గారు, సత్యనారాయణ గారు, మరి శేషయ్య గారు, మరి ఇక్కడ రూప, మరి వీరన్న, మరి ఇక్కడ మేము ఖమ్మం నుంచి మన గోపాలరావు గారు, మధుర నుంచి రమా మేడం, ముత్తిలింగ గారు. మరి ఒక మాటతో చెప్పాలంటే ఇక్కడ అందరినీ కలుపుకొని ఇక్కడంతా ధ్యాన ప్రచారం చేస్తూ అద్భుతంగా మరి అందరికీ స్ఫూర్తిదాయకంగా ఒక పిరమిడ్ నిర్మాణానికి కూడా మనకి స్థలం ఇచ్చారు. ఇక్కడే ఒక పిరమిడ్ కూడా ఏర్పరచడం జరుగుతుంది. దానికి రేపటి నుంచి 4:30 తెల్లారుజామున ఉదయం 4:30 నుంచి 5:30 వరకు ఓ 41 డేస్ మెడిటేషన్ కూడా పెట్టమని చెప్పారు ఇక్కడ మన పిరమిడ్ మాస్టర్లు. రేపటి నుంచి 41 రోజు ధ్యానం స్టార్ట్ అవుతుంది ఇక్కడ మండల దీక్ష. మరి ఆ రకంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి జై జై బోలో పత్రి మహారాజుకి, వర్ణమాల పత్రిజీ గారికి, ధ్యాన జగత్తుకి, పిరమిడ్ జగత్తుకి, శాకాహార జగత్తుకి, కూసుమంచి మన పట్టణ ప్రజలందరికీ, పిరమిడ్ మాస్టర్స్కి.